శ్రీ గణేశాయ నమః. సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. ప్రియ హిందూ బంధువులారా, ఈరోజు వ్యాస మహాముని విరచిత నవగ్రహ శ్లోకాన్ని చూద్దాము. ఇది మనము ప్రతి ఇంటిలో విస్తృతముగా పఠించేటువంటి స్తోత్రము. కానీ చాలామందికి దీని అర్థమేమిటో తెలీదు. అందుకు ఈరోజు దాని అర్థము, ప్రతిపదార్థము అన్నీ చూసి ఇంకొంచెము భక్తితోటి మన భక్తి వర్ధిల్లజేసేటట్టుగా వీటి అర్థాలను కూడా తెలుసుకుని మన నిత్య పూజలలో దీనిని ఎటువంటి దోషము లేకుండా పఠించే ప్రయత్నము చేద్దాము. మొదటగా మనము ఈ నవగ్రహాలని ఏకశ్లోకములో మననము చేసుకుంటాము. అదేమిటి? ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఇవన్నీ చతుర్థి విభక్తిలో పడ్డటువంటి శబ్దరూపాలు. ఆదిత్యుడికి, సోముడికి అంటే చంద్రుడికి, మంగళుడికి అంటే కుజుడు, అది మంగళాయ, బుధాయ బుధుడికి, గురు శుక్ర శనిభ్యశ్చ ఏకపదం. దీనినే సమస్త పదము అంటాం. అంటే గురువుకి, శుక్రుడికి, శనిదేవుడికి, రాహవే కేతవే నమః, రాహువుకి కేతువుకి నమస్కారములు అంటూ 9 నవగ్రహాలకి ఏకశ్లోకములో నమస్కారాలని సమర్పిస్తున్నది ఈ శ్లోకము. నవగ్రహాలని ఏకశ్లోకములో స్తుతించిన తర్వాత మొట్టమొదటిగా మనకి వచ్చేది సూర్యభగవానుడిది. ఏమంటోంది శ్లోకము? జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వపాపఘ్నం ప్రణతోస్మి దివాకరం. జపాకుసుమ అంటే మందార పువ్వు, మందార పువ్వులాగా ఎర్రగా ఉన్నవాడు, కాశ్యపేయం కశ్యప ప్రజాపతి యొక్క పుత్రుడు, మహద్యుతిం గొప్ప ద్యుతి అంటే ప్రకాశము కలిగిన వాడు, తమహ అరిం చీకటిని పోగొట్టేవాడు. ఏమిటి చీకటిని పోగొట్టడము అంటే ఆయన కిరణాల వల్లే కదా మనకి పగలు, ఓహో రాత్రి అయిపోయి తెల్లవారింది అనేది ఎప్పుడు అంటే ఆయన కిరణాలతోటి, అంటే చీకటిని పోగొట్టేవాడు. అందుకే ఆయనకి దివ ఆకారము, దివ అంటే పగలు, పగలుకి ఆకారం ఇచ్చాడు కాబట్టి దివాకరః.
ప్రభ అంటే వెలుగు, ప్రభ ఆకారము, ప్రభకి ఒక ఆకారం ఇచ్చిన వాడు కాబట్టి ప్రభాకరః. ఇన్ని పేర్లు సూర్యభగవానుడికి ఎంత సులువైన అందమైన పేర్లో చూడండి మన సూర్యభగవానుడికి. అందుకు ఆయనకి దివాకరః, దివకి ఆకారం ఇచ్చాడు కాబట్టి దివాకరః, ప్రభకి అంటే వెలుగుకి ఒక ఆకారం ఇచ్చాడు కాబట్టి ప్రభాకరః. అది మహద్యుతిం తమోరిం చీకటిని పోగొట్టేవాడు, సర్వపాపఘ్నం సర్వ పాపాలని తొలగించేవాడు, ప్రణతః అస్మి నేను నమస్కరిస్తున్నాను ఎవరికి? దివాకరుడికి. అందుకు ప్రణతోస్మి దివాకరం. మళ్ళొక్కసారి చూసుకుందాం దీన్ని. జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాద్యుతం తమోరిం సర్వపాపఘ్నం ప్రణతోస్మి దివాకరం. ఇది మొదటి శ్లోకముగా నవగ్రహాలలో సూర్య భగవానుడికి చెప్పేటువంటి శ్లోకము. రెండవ శ్లోకము చంద్రుడు. ఆయనకున్న శ్లోకం ఏమిటి? దధిశంఖ తుషారాభం క్షీరోదార్ణవ సంభవం నమామి శశినం సోమం శంభోర్మకుటభూషణం. దధి అంటే పెరుగు, శంఖ మనము రోజు వాడే శంఖ, తుషార ఆభం, తుషార అంటే ఇదన్నమాట మంచి తెల్లటి మంచు, దధి పెరుగు, శంఖము మనం రోజు చూసేటువంటి శంఖము. ఈ మూడు ఎంత తెల్లగా ఉంటాయో అంత తెల్లగా ఉన్నవాడికి క్షీరోత్ అంటే పాల సముద్రము, క్షీరోత్ ఆర్ణవ, ఆర్ణవ అంటే సముద్రం, క్షీరోత్ ఆర్ణవ పాల సముద్రము నుండి సంభవం జన్మించిన వాడు. మనము క్షీరసాగర మదనము వృత్తాంతము చూశామంటే వీళ్ళు అమృతము కోసము క్షీరమథనము చేసినప్పుడు చంద్రుడు అందులో నుండి పుట్టాడు. అందుకు క్షీరోత్ ఆర్ణవ సంభవం ఏకపదము చేసి క్షీరోదార్ణవ సంభవం నమామి నమస్కరిస్తున్నాను. ఎవరికి? శశినం, శశాంకుడు ఆయన పేరు. శశ అంటే కుందేలు. మనము చంద్రుని చీకటిలో ఒకసారి చూస్తే గనుక లోపల కుందేలుందా అన్నట్టు కనిపిస్తుంది. ఆయనకి శశాంక అని పేరు. సోమం శివుడి మీద అలంకారమయ్యాడు కాబట్టి ఆయనకి సోముడు అన్న పేరు, చల్లగా ఉంటాడు అని. అందుకు శశినం సోమం, ఆ శశికి సోముడికి. అది కాకుండా ఆయనకున్న ఒక అద్భుతమైన స్థానము ఏమిటి అంటే శంభోహో మకుటభూషణం, శంభుడి యొక్క కిరీటము పైన అర్ధచంద్రాకారమును నెలవంక రూపములో శంభుడి యొక్క కిరీటానికి అందాన్ని ఇచ్చాట. అందుకు ఆయనకి శంభోర్మకుట భూషణం అన్న పదం వేశారు కవి ఈ శ్లోకములో. ఇది చంద్రుడికి మనము చేసేటువంటి నమస్కారము.
మూడవ గ్రహము మనకి మంగళుడు, కుజుడు ఇలా పిలుస్తూ ఉంటాం. ఆయనకి చెప్పే శ్లోకం ఏమిటి? ధరణీ గర్భ సంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారం శక్తిహస్తం తం మంగళం ప్రణమామ్యహం. ధరణీ గర్భ సంభూతం, భూదేవికి పుట్టినవాడు ఈ మంగళుడు, కుజుడు అని కూడా పిలుస్తూ ఉంటాము. ధరణి భూమాతకి పుట్టాడు కాబట్టి ధరణీ గర్భ సంభూతం. విద్యుత్ కాంతి, విద్యుత్ యొక్క కాంతి, పిడుగు కాంతి ఎలా ఉంటుంది అలా ఉంటాడట, అంత మెరుపుతో ఉంటాడట. సమప్రభం సమానమైనటువంటి ప్రభ కలిగి ఉన్నాట. కుమారం కుమారుడు, భూమిపుత్రుడు కదా, అందుకు కుమారుడు అని పిలిచారు. శక్తిహస్తం చేతిలో శక్తి అస్త్రాన్ని పట్టుకుని ఉన్నాడట. అటువంటి తమ్మంగళం ఆ మంగళుడికి ప్రణమామి అహం నేను ప్రణమిల్లుతున్నాను అంటోంది ఈ శ్లోకము. నాలుగవ గ్రహమైనటువంటిది బుధుడు. ప్రియంగు కలితా శ్యామం రూపేణ ప్రతిమం బుధం సౌమ్యం సౌమ్యగుణోపేతం అంబుధం ప్రణమామ్యహం. ప్రియంగు కలికా శ్యామం, ప్రియంగు అంటే కదంబ వృక్షం, ఆ కదంబ వృక్ష కలిక అంటే మొగ్గ. ఆ కదంబ వృక్షపు యొక్క మొగ్గ ఎలా ఆకుపచ్చగా ఉంటుందో అలా ఉంటాట ఆయన. అందుకు మనకి బుధుడిని అలా పిలుస్తాం. ప్రియంగు కలికా శ్యామం, శ్యామం అంటే ఆకుపచ్చ రంగులో ఉంటాడు. ప్రియంగు కలిక, ప్రియంగు అంటే కదంబ వృక్షపు యొక్క మొగ్గ, ఆ పువ్వు యొక్క మొగ్గ ఎలా ఉంటుందో అలా ఉంటాట. రూపేణ అప్రతిమం, ఆ అందము ఎంత అంటే అప్రతిమము అంటే దానిని మళ్ళా సరితూల్చగలటువంటి ప్రతిమ ఇంకొకటి లేదు, అంత అందగాడట, అసమానమైన వాడు. అందుకు రూపేణా ప్రతిమ, అది సవర్ణ దీర్ఘ సంధిలో అలా ఏకపదమైంది. విడతీస్తే రూపేణ అప్రతిమం, అప్రతిమమైనటువంటి వాడు, అసమానమైనటువంటి అందగాడట. బుధం మంచి తెలివైన వాడు. సౌమ్యం, సౌమ్యుడు అని ఎందుకు పేరు వచ్చిందంటే చంద్రుడి పుత్రుడు, చంద్రుడి పేరు సోమ, సోముడి పుత్రుడు కాబట్టి సౌమ్య అయ్యాడు. ఇంకో విధముగా ఏమి చెప్పారంటే సౌమ్యుడు, చాలా సౌమ్యంగా ఉంటాడట బుధుడు. అందుకు సౌమ్యం అన్న పదం వేసి సౌమ్య గుణోపేతం, అద్భుతమైనటువంటి గుణాలు కలవాట. అటువంటి ఆ బుధుడికి నేను ప్రణమిల్లుతున్నాను అంటోంది ఈ శ్లోకము. ఐదవ గ్రహమైనటువంటిది బృహస్పతి.
ఆయననేమంటోంది ఈ శ్లోకము? దేవానాం చ ఋషీణాం చ గురుం కాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం. దేవానాం చ దేవతలకి, ఋషీణాం చ ఋషులకి, అంటే ఇంకా అందరు స్వర్గవాసులకి అని అర్థము చేసుకోవాలి. దేవానాం చ ఋషీణాం చ దేవతలకి ఋషులకి గురువు ఈయననే. కాంచన సన్నిభం మంచిగా పుటము పెట్టినటువంటి బంగారము ఎలా తళతళ పచ్చగా మెరుస్తుందో అంత పచ్చగా ఉంటాట. అందుకు కాంచన అంటే బంగారము. కాంచన సన్నిభం అంత పచ్చగా ఉంటాట ఆయన. అందుకు కాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం, మూడు లోకాలలో ఈయనకి మించిన విద్వత్తు కలిగిన వాడు ఎవ్వరూ లేరు. అంత బుద్ధిమంతుట బృహస్పతి గారు. బుద్ధిమంతం త్రిలోకేశం, అటువంటి తం బృహస్పతిం ఆ బృహస్పతికి నమామి నేను నమస్కరిస్తున్నాను. ఆరవ గ్రహమైనటువంటి శుక్రుడు, ఈయనకి బృహస్పతికి తేడా లేదు, ఇద్దరూ సమానమైనటువంటి విద్వత్తు కలిగిన వాళ్ళు. కానీ ఒకళ్ళు దేవగురువులు, ఒకళ్ళు అసుర గురువులు, అంతే తేడా వీళ్ళిద్దరికి. ఇద్దరూ సమానమైనటువంటి విద్వత్తు కలిగిన వాళ్ళు. ఈయనని ఏమి కొలుస్తోంది శ్లోకము? హిమకుంద మృణాలాభం దైత్యానాం పరమం గురుం సర్వశాస్త్ర ప్రవక్తారం భార్గవం ప్రణమామ్యహం. హిమ అంటే మంచు, కుంద అంటే మల్లె పువ్వు, మృణాల తెల్లని తామర తూండు ఎలా ఉంటుందో, ఆ కాండము ఎలా ఉంటుందో దానిని మృణాల అంటారు. ఆ కాండాన్ని అంత తెల్లగా ఉంటాట. ఆభం అంటే ఆ తేజస్సు ప్రకాశము కలిగిన వాడు. అది హిమకుంద మృణాలాభం, అంత తెల్లగా ఉంటాట. దైత్యానాం అంటే దైత్యులందరికీ, రాక్షస సంతతి అన్నిటికీ పరమం గురుం, ఆయనకి మించిన గురువు ఇంకోళ్ళు లేరు. అంత అత్యుత్తమమైనటువంటి గురుస్థానము శుక్రాచార్యుల వారిది కూడా. అది కొలుస్తూ సర్వశాస్త్ర ప్రవక్తారం, ఆయన చెప్పలేని శాస్త్రము ఏదీ లేదట, అన్ని శాస్త్రాలు చెప్పగలట, అంత నిపుణుడు. అటువంటి భార్గవం, ఆ భార్గవుడికి శుక్రాచార్యుల వారినే భార్గవుడు, భృగువు, శుక్రుడు అని కూడా పిలుస్తారు. ప్రణమామి అహం, నేను ప్రణమిల్లుతున్నాను అంటోంది ఈ శ్లోకము.
ఏడవ గ్రహము శనిదేవుల వారిది. చాలా మంది శనేశ్వర శనేశ్వర అంటారు. కాదండి, అది శనైశ్చర. ఇదొక్కటి కొంచెం గ్రహణలో పెట్టుకుని శ్లోకం ఏమిటో చూద్దాం. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం నమామి శనైశ్చరం. నీల అంజన సమాభాసం అంటే నల్లని కాటుక ఎలా ఉంటుంది అంత నల్లగా ఉన్నటువంటి రంగులో ఉంటారట శనైశ్చరుల వారు. అందుకు ఆయనకి నీల అంజన సమాభాసం, అంత నిలుపు తలతలలాడే కాటుక మంచి మెరుపులో ఉంటుందన్నమాట. నలుపులో ఉన్న మెరుస్తుంది. మనకి బొగ్గు కూడా అలా మంచి బొగ్గు ఎలా చూడాలంటే మెరుపు కనిపిస్తుందట ఆ బొగ్గులో, అది మంచి బొగ్గు అని లెక్క. అంటే మీకు అర్థం కావడానికి బొగ్గు అనేవన్నీ వాడుతున్నాను, ఆ నలుపు అని చెప్పేందుకు అనమాట. అది నీల అంజన సమాభాసం. రవిపుత్రం సూర్యభగవానుడి పుత్రుడు, యమాగ్రజం యముడికి అన్నయ్య అగ్రజుడు, యమ అగ్రజం యముడికి పెద్ద సోదరుడు, ఛాయా మార్తాండ సంభూతం ఛాయాదేవికి మార్తాండు అంటే సూర్య భగవానుడికి పుట్టినవాడు. అంటే శనైశ్చరుడి యొక్క తల్లిదండ్రులు ఎవరు అంటే సూర్య భగవానుడు, ఛాయాదేవి. అటువంటి శనైశ్చరం ఆ శనైశ్చరుడికి నమామి నమస్కరిస్తున్నాను అంటుంది ఈ శ్లోకము. ఎనిమిదవ గ్రహము రాహువు. అర్ధకాయం మహావీరం చంద్రాదిత్య విమర్దనం సింహికా గర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యహం. అర్ధకాయుడు అంటే మనకిది క్షీరసాగర మథనము గురించి వృత్తాంతము తెలిస్తే దాంట్లో కనిపిస్తుంది. ఆ రాక్షసులు దేవతా ఆకారాలను వేసుకుని వచ్చి ఆ అమృతము తాగాలి అని ఆత్రపడము, విష్ణువు తన సుదర్శన చక్రముతోటి శిరచ్ఛేదనము చేయడముతోటి అర్ధకాయము, వాళ్ళు ఆ అమృతము తాగారు కాబట్టి ఇంక మరణించరు. కాబట్టి వాళ్ళకి ఈ రాహువు కేతువు అనే శరీరాలు ఇవ్వబడ్డాయి. అందుకు అర్ధకాయం సగం కలవాడు. మహావీరం అని కొన్ని చోట్లుంది, మహావీర్యం అని కొన్ని చోట్ల ఉంది. అవి టైపింగ్ తప్పులు అయ్యి ఉండవచ్చు, రెండిట్లో పెద్దగా భేదము లేదు. మహావీర్యం మహావీరం ఎటైనా పర్వాలేదు. చంద్ర ఆదిత్య విమర్దనం అంటే మనకి గ్రహణము మాట్లాడుకుంటాం కదా, సూర్యగ్రహణము చంద్రగ్రహణము అని. సూర్య ఆదిత్యులను చంద్రుడిని ఇద్దరినీ మర్దించువాడు అంటే గ్రహణ కాలములో కబళించువాడు. సింహికా గర్భ సంభూతం సింహికకి పుట్టినవాడు, అందుకు సింహికా గర్భ సంభూతం. తం రాహుం ఆ రాహువుకి ప్రణమామి అహం నేను ప్రణమిల్లుతున్నాను అంటుంది ఈ శ్లోకము.
ఆఖరిది 9వ గ్రహము కేతువు. పలాశ పుష్ప సంకాశం తారకాగ్రహమస్తకం రౌద్రం రౌద్రాత్మకం ఘోరం కేతుం ప్రణమామ్యహం. పలాశ పుష్ప అంటే మోదుగ పువ్వు. అది ఎలా ఉంటుంది అంటే గోధుమ రంగులో ఉంటుందన్నమాట. అందుకు పలాశ పుష్పతోటి పోలిచారు కేతుగ్రహాన్ని. అది మోదుగ పువ్వు అసమానమైనటువంటి గోధుమ రంగు కలిగినటువంటి కేతువు. తారక అగ్రహ మస్తకం, ఈ గ్రహాలకి నక్షత్రాలకి అందరికీ అధిపతి అంటే మొదటిలో ఉండే గ్రహం ఏమిటి వరుసలో అంటే కేతు గ్రహమే. అందుకు తారకాగ్రహ మస్తకం, తారకుల కంటే నక్షత్రాలకి గ్రహాలకి అధిపతిగా కొలుస్తారు. మొదట తననే ఉన్నాడు కాబట్టి. రౌద్రం మహాకోపిష్టి కేతుగ్రహము. కేతువు చాలా కోపిష్టి, రౌద్రుడు, రౌద్రమైన స్వభావము కూడా కలవాడు. రౌద్రాత్మకం ఘోరం భయంకరమైనటువంటి వాడు. కేతు ఆ కేతువుకి ప్రణమామి అహం, నేను ప్రణమిల్లుతున్నాను అంటుంది ఈ శ్లోకము. మనము వ్యాసుల వారికి ఆదిశంకరులకి జన్మ జన్మలకి రుణపడి ఉన్నాము. ఎందుకు అంటే ఇటువంటి అద్భుతమైనటువంటి స్తోత్రాలని శ్లోకాలని మనకి ఇచ్చి మనని ఎంత పుణ్యాత్ములు చేశారో వ్యాసుల వారును ఆదిశంకరులు. ఎన్ని జన్మలు ఎత్తినా రుణము మనము తీర్చుకోలేమేమో. ఇప్పుడు ఈ నవగ్రహ శ్లోకము ఏది చదువుకున్నామో అది వ్యాసుల వారు విరచించినటువంటి నవగ్రహ స్తోత్రము. అది ఇప్పుడు ఈ 9 గ్రహాలని మనము చూసుకున్నాము. పూజ అంతములో ఒకవేళ మన నోటి నుంచి ఏమన్నా తప్పులు జరిగినా క్షమాపణ మంత్రముగా కరచరణకృతం వా కాయజం కర్మజం వా శ్రవణనయనజం వా మానసం వాపరాధం విహితమవిహితం వా సర్వమేతత్ క్షమస్వ జయ జయ కరుణాబ్ధే శ్రీ మహాదేవ శంభో అని శివయ్యను అలా మెచ్చేసుకుని ఒక క్షమాపణ మంత్రం చెప్పేసాం అనుకోండి, భోళాశంకరుడు కదా, మనం ఏమన్నా తప్పులు చేసి ఉంటే మనల్ని క్షమించేస్తాడు. అలా చేసేసుకుని సర్వం శ్రీ ఉమాపరమేశ్వరార్పణమస్తు. ఏదైనా ఆ జగత్తుకి తల్లిదండ్రులైన పార్వతీ పరమేశ్వరులకే కదా మనం ఏదన్నా అర్పణ చేసేది. అలా చెప్పేసుకుని పూజని సమాపన చేసుకుందాము. ఓం నమః శివాయ.